Hello friends, ఈరోజు మనం Moana 2 మూవీ స్టోరీ తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తున్నట్టే ఒక నిండ్రకాయ నత్తగుళ్ళు వేసుకుంటుంది. దాని పక్కన ఎవరో పరిగెత్తుకుంటా బినట్టు అనిపిస్తుంది. ఆ పరిగెత్తింది ఎవరో కాదు, మన హీరోయిన్ మోనా. మన మోనా ఆవిడతో పాటు ఉండే ఒక చిన్న పిల్ల పంది, ఇంకా ఒక చిన్న కోడి, ముగ్గురు అక్కడున్న అడవిలోని ఒక కొండ మీదకైతే పోతారు. ఆ కొండ మీద ఒక శంఖం ఉంటుంది. మన మోనా ఆ శంఖాన్ని ఎత్తుకొని కుయ్యను ఊది అటు సైడ్ నుంచి ఎవరన్నా ఊదుతారేమో అని వెయిట్ చేస్తా ఉంటుంది. కానీ ఎవరు ఊదరు. అంతలోకి ఎవరో కుయ్యని శంఖాన్ని ఊదినట్టు సౌండ్ వస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే అక్కడుండే కోడే శంఖాన్ని మింగేసి ఉంటుంది. దాన్ని బయట కక్కతా కుయ్యని సౌండ్ చేసి ఉంటుంది. అంతలోకే అక్కడున్న రాయి మీదకి ఆ చిన్న పంది పిల్ల ఎక్కే కిందకి ఆ రాయి జారిపోతా ఉంటుంది. అంతలోకే ఆ పంది పిల్లను కాపాడేదానికి మోనా దాని మీదకి ఎక్కుతుంది. ఈ పిల్ల కోడి గుమ్మునుండకన్నా మోనా మీద ఎక్కే కిందకి ముగ్గురు జారి కొండపైన ఉండేవాళ్ళు కొండ కిందకైతే వచ్చి పడిపోతారు. కాకపోతే పెద్దగా ఎవరికి దెబ్బలు తగలవు. అక్కడ మోనాకి ఒక చిన్న కొండ లాంటిది కనపడుస్తుంది. దాంట్లో రెండు కొండల మాతో ఆకారాల్లో కింద జనాలు ఉన్నట్టు బొమ్మలైతే ఉంటాయి. మన మోనా ఎందుకు వెళ్లి శంఖాన్ని ఊదుతుంది అంటే, కొన్ని సంవత్సరాల ముందు వాళ్ళ ఊర్లో అలా శంఖాన్ని ఊదితే పక్కన ఊర్లో ఉండేవాళ్ళు, అంటే పక్క దీవుల్లో ఉండే తెగ వాళ్ళందరూ వచ్చి పండగలు చేసుకునేవాళ్ళు. కానీ ఏమైందో ఏమో తెలియదు గాని కొన్ని సంవత్సరాల నుంచి అలా శంఖాన్ని ఊదినా కూడా ఎవరూ శంఖాన్ని రిటర్న్ ఊదటం లేదు, అలాగే అక్కడికి రావడం లేదు. ఎవరో ఒకరన్నా శంఖాన్ని ఊదితే రిటర్న్ రిప్లై ఇస్తారేమో అని చెప్పి మన మోనా ఎప్పుడూ వెళ్ళి శంఖాన్ని ఊదుతూ ఉంటుంది. మన మోనాకి ఒక చెల్లి కూడా ఉంటుంది. వాళ్ళ చెల్లికి ఈ కథలన్నీ చెప్తూ ఉంటుంది. ఇదే టైంలో వేరే ఒక చోట ఒక గద్ద ఎగురుకుంటూ పోతూ ఉంటుంది. నిజానికి అది నిజమైన గద్ద కాదు, మన హీరో మోయ్. మన హీరోకి ఒక మ్యాజికల్ పవర్ ఉంటుంది. అతని చేతుల్లో ఉండే ఒక కత్తి లాంటి మంత్రదండంతో అతను ఏ రూపంలోకైనా మారిపోగలడు. మన మోయ్ ఒక ప్లేస్కి పోయేసి అక్కడ నేను వేరే కొండల దగ్గరికి పోవాలా, నాకు దారి వదులు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. కాకపోతే ఆ చుట్టుపక్కల ఎవరూ ఉండరు. కాకపోతే అక్కడ ఎవరో మాట్లాడుతూ ఉంటారు, నీకు నేను దావెందుకు ఇవ్వాలా అని చెప్పి. అంతలోకే ఆ ఆడామ ప్రత్యక్షమవుతుంది. మన మోయ్ ఆమెతో గొడవ పడుతూ ఉంటాడు. వీళ్ళ కథ కొంచెం పక్కన పెడితే మన మోనా వాళ్ళ ఊర్లో ఒక ఆచారం ఉంది. వాళ్ళలో ఎవరు పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళు ఇంటికి ఇంకా ఆ ఊరికి సేవ చేస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ చేయాలి. ఇక ఆ ప్రతిజ్ఞ చేసేదానికి మన మోనా ఒక చిన్న టెంకాయ చెప్పలో నీళ్లు మాత్రం ఉండేదాన్ని ఎత్తుకొని ప్రతిజ్ఞ చేస్తూ ఉంటుంది. అంతలోకి ఉన్నట్టుండి ఒక పిడుగు వాళ్ళ ఇంటి మీద పడుతుంది. ఆ పిడుగు పడే గ్యాప్లో మోనాకి తనకు సముద్రంలో పడవలో పోతా ఉన్నట్టు, అంతలోకి ఆ పడవలోంచి కింద పడిపోయి కింద సముద్రంలో ఒక తిమింగలం రంగురంగుల లైట్లతో మెరస్తా ఉన్నట్టు, అంతలోకి వాళ్ళ ఊర్లోకి వచ్చినట్టు, కాకపోతే వాళ్ళ ఊర్లో ఎవరూ లేనట్టు కనపడుస్తా ఉంటుంది. మోనా భయంతో చూస్తా ఉన్నప్పుడు వాళ్ళ పూర్వీకులు ఒక ఆత్మ వచ్చి, నువ్వు ఆ కొండల్ని కనుక కనిపెట్టలేదంటే నెక్స్ట్ ఇదే జరుగుతుంది అని చెప్తాడు. మోనాకి ఏం చెప్తున్నాడో అర్థం కాదు. సరే ఆ కొండలు ఎక్కడున్నాయి, నేను ఎలా కనిపెట్టాలంటే నేను నీకు దావ చూపిస్తాలే అని చెప్పేసి అక్కడి నుంచి సముద్రంలోకి ఒక చేప మాత్రం వెళ్ళిపోతాడు. అంతలోకి మోనా వాళ్ళ ఇంటి మీద పిడుగు పడే మోనా కళ్ళు తిరిగి పడిపోతుంది. మళ్ళా మోనా మెలకువలోకి వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత వాళ్ళందరూ వాళ్ళ పూర్వీకులు గీసిండే కొన్ని బొమ్మలను చూస్తారు. ఆ బొమ్మల్లో ఆ కొండ ఉంటుంది. ఆ కొండ పేరు మోటు ఫిట్టు. ఆ కొండలో ఒకప్పుడు ఈ చుట్టుపక్కల ఉండే తెగ వాళ్ళందరూ వెళ్లి పండగలు జరుపుకునేవాళ్ళు. అప్పుడు ఒకసారి ఒక దుష్టశక్తి వెళ్ళి ఆ కొండనంతా ఆవరించేసి ఒక తుఫాను మాత్రం చేసి ఎవరిని దాని లోపలికి రానీకన్నా చేసి ఆ కొండని నీళ్ళలోకి ముంచేసింది. ఇప్పుడు ఆ కొండని మళ్ళా బయటకు తీసుకొని రావాలని చెప్పి మన మోనా కళలోకి పూర్వీకులు వచ్చి చెప్తా ఉన్నారు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటా ఉండేవాడు బయటనున్న ఆకాశంలో ఏదో ఒక అద్భుతం మాత్రం జరిగి ఒక చోటికి దారి చూపిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు అదంతా చూసేసి వెళ్ళి పనుకుంటారు. మన మోనా మాత్రం అక్కడ ఉన్నప్పుడు వాళ్ళ అవ్వ చనిపోయి ఆత్మ మాత్రం అక్కడికి వచ్చి మోనాతో పాటు డాన్స్ చేసేసి మోనా ఆ కొండలు కనిపెట్టేదానికి పోవాలా అని చెప్తే దానికి వాళ్ళ అవ్వ సరేలే నీకు మేము తోడుగా ఉండాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మోనా తెల్లవారితో వాళ్ళ ఊరందరికీ నేను ఆ కొండలు ఎక్కడున్నాయో కనిపెట్టి వాటికి బయటికి తీయాలనుకుంటాను అని చెప్తుంది. మళ్ళా అక్కడున్న వాళ్ళందరికీ బాయ్ బాయ్ చెప్తున్నప్పుడు వాళ్ళ చెల్లి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ చెల్లిని పక్కకి పిలుచుకొని మాట్లాడిన తర్వాత వాళ్ళ చెల్లి నువ్వు అక్కడి నుంచి రాకపోతే ఏంది పరిస్థితి అని అడిగితే దానికి మోనా ఈ సముద్రం నా ఫ్రెండే అని చెప్పి ఆ సముద్రాన్ని కొంచెం దారి వదులు అంటే దారి వదులుతుంది సముద్రము. మళ్ళీ వీళ్ళిద్దరూ లోపలికి పోయేసి నాకేం ఇబ్బంది లేదులే నాకేం కాదు అని చెప్పేసి వాళ్ళ చెల్లికి నచ్చజెప్పి వాటి నుంచి మళ్ళీ ఒక పడవ తీసుకొని దాంట్లో బయలుదేరుతుంది. కానీ మోనాతో పాటు ఆ పడవలో ఒక అల్లరి పిల్ల, ఒక మతిలేని కోడిపుంజు, ఒక పిల్ల పంది, ఇంకా ఒక ముసలాయన, అలాగే దావ చూపించేదానికి ఒక బండ మనిషి అందరూ మోనాకి తోడుగా వస్తూ ఉంటారు. వీళ్ళ కథ కొంచెం పక్కన పెట్టి మన మోయి దగ్గరికి వెళ్తే మోయిని ఒక ఎముకల గొలుసులతో కట్టేసి అలాగే అతని మంత్రదండాన్ని మోయిని ఇద్దరిని కలిపి ఆ మంత్రగట్టె వేలాడి తీసేసి వెళ్లిపోయి ఉంటుంది. మోయి శరీరం మీద ఒక కదిలే బొమ్మ టాటూ ఉంటుంది. మోయ్ ఆ చుట్టుపక్కల ఉండే చేపలకన్నిటికీ మీరు నాకు నా మంత్రదండాన్ని తెచ్చేయండి అని చెప్తే ఆ చేపలన్నీ కలిసి ఒకదాని మీద ఒకటెక్కి మోయి మంత్రదండాన్ని తెచ్చేదానికి పోతాయి. కాకపోతే అంతలోకే అక్కడ కాపలా పెట్టిండే ఒక జీవి యాక్తూ అన్నట్టు అక్కడ ఉంచే కిందికి దాని నోట్లోంచి ఒక విచిత్రమైన జెల్లు మాత్రం వచ్చి మన మోయి మీద ఆ చేపల మీద పడతాయి. ఆ చేపలన్నీ కిందన పడిపోతాయి. ఆ తర్వాత ఆ జెల్లి బాగా టేస్టీగా ఉందని చెప్పేసి ఆ చేపలు ఆ మంత్రదాన్ని తెచ్చి కన్నా ఆ కిందన పడిన జెల్లీని తింటూ ఉంటాయి. ఇక మన మోనా వాళ్ళ ఫ్రెండ్స్ హ్యాపీగా పడవలో పోతా ఉన్నప్పుడు వాళ్ళకి గాలిలో దావ చూపిస్తుండేది పగిలిపోతుంది. వీళ్ళు అక్కడ ఏం జరిగింది అని ఆశ్చర్యంగా చూస్తా ఉన్నప్పుడు వాళ్ళ ముందర రెండు పడవల్లో టెంకాయ శరీరము, రెండు కాళ్ళు, రెండు చేతులు ఉండే కొన్ని వింత జీవులైతే కనపడతాయి. అవి చాలా ఆనందంగా ఎగురుకుంటూ ఉంటాయి. అంతలోకి వాళ్ళ దగ్గర ఉండే ఒక చిన్న పడవలో చెత్తంతా వేసేసి ఆ పక్కన ఒక కొండ మాత్రం కనపడిచే దాంట్లో పంపిస్తాయి. ఆ కొండ ఉండిట్టుండి ఆ నోరు తెరుస్తుంది. అంటే అది కొండ కాదు, ఒక జీవి. దానికి చాలా కండ్లు పళ్ళు కూడా ఉంటాయి. ఆ జీవి ఆ పంపించిండే చిన్న పడవని అమాంతం మింగేసిన తర్వాత మన మోనాకి వాళ్ళ ఫ్రెండ్స్ కి చాలా భయం వేస్తుంది. అందుకని చెప్పి అక్కడ ఉండే రెండు పెద్ద పడవలకి ఒక దారం కట్టేసి తప్పించుకొని పోదాం అనుకున్నప్పుడు ఆ టెంకాయ మాత్తో ఉండే మనుషులు వీళ్ళ మీద దాడి చేసి వీళ్ళనైతే బంధించేస్తారు. మళ్ళీ వీళ్ళకి ఒక ఫోటో మాత్తో బొమ్మలు చూపించి వాళ్ళని కాపాడమని అడుగుతారు. ఆ టెంకాయ మాత్తో ఉండే జీవులు మన మోనా బయటికి తీయాలనుకుంటే కొండల్లో జీవిస్తూ ఉండేటివి. ఒక దుష్టశక్తి వచ్చి ఆ కొండల్ని నీళ్ళలోకి ముంచేసిన తర్వాత వీళ్ళు ఇంకా బతికే దానికోసం ఆ రెండు పడవలు వేసుకొని ఆ సముద్రంలో తిరుగుతూ ఉన్నారు. మమ్మల్ని ఎలాగైనా ఆ కొండ బయటికి తీర్చి మా ఇల్లు మాకు తెప్పియండి అని చెప్పి మోనాకు చెప్తారు. ఇంకా ఆ కొండల దగ్గరికి దావెట్లా అని అడిగితే ఇప్పుడు ఆ జీవి ఒకటి కనబడుతుంది కదా, ఆ జీవి మింగేస్తుంది, ఆ తర్వాత అక్కడి నుంచే దావ ఉంటుంది అని వాళ్ళు చెప్పే కిందకి సరేలే మాకు మత్తు మంది ఇచ్చినారు కదా దానికి విరుగుడు తెప్పించండి అని వీళ్ళు చెప్తారు. అంతలోకే ఒక వింత జెల్లీ ఫిష్ లాంటి జీవి వాళ్ళ మీద పాక్కుంటా వెళ్ళిపోతుంది. ఆ టైంలో వాళ్ళందరి మీద ఒక జెల్లీ మాత్రం పడుతుంది. అది మనం చెమటనే అనుకుందాము. ఆ తర్వాత వీళ్ళందరూ బాగా లేచి నిలబడిపోతారు. ఇంతటికి మీరు ఆ విషయాన్ని ఎలా తెచ్చుకున్నారు అంటే ఇప్పుడు ఆడికి వచ్చిందే పచ్చజీవి ముక్కులో నుంచి అది తుమ్మితే కొంచెం విషం వస్తుంది. ఆ తర్వాత ఆ జీవిగన పాకిందనుకో దాని శరీరం మీద వచ్చిండే చెమట వల్ల దానికి విరుగుడు ఏర్పడుతుంది. ఇక ఆ విషయాన్ని మోనాను వాళ్ళ ఫ్రెండ్స్ కొంచెం బాణాలకి పూసుకొని ఆ తర్వాత ఆ పెద్ద పడవలకి ఒక దారం కట్టి వాళ్ళ పడవకు కట్టి ఆ జీవి నోటికి దగ్గరకైతే వెళ్ళిపోతారు. ఇంకా ఆ జీవి నవిలే కన్నా వాళ్ళు మత్తుమంది ఇద్దామనుకున్నప్పుడు ఆ పిల్ల పంది ఆ మతిలేని కోడి రెండు కదిలిచ్చేగిందికి ఆ బాణాలన్నీ కిందన పడిపోతాయి. ఇక అది గమనించింది ఆ టెంకాయ మహారాజు యొక్క సైన్యాధిపతి ఆడికి వచ్చేసి ఆ పెద్ద జీవికి మత్తుమంది ఇస్తాడు. ఇంకా అదే టైంలో వీళ్ళు దగ్గరుండే చిన్న పడవతో పాటు ఆ పెద్ద పడవలు కూడా వచ్చేస్తూ ఉంటాయి లోయలో పడిపోయేదానికి. అందుకని చెప్పి ఆ సేనాధిపతి వాళ్ళ మనుషులను సురక్షితంగా ఉండాలని చెప్పి ఆ దారాన్ని కట్ చేసేస్తాడు. అంతలోకే ఆ పిల్ల టెంకాయి మోనా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆ లోయలోకి అయితే పడిపోతారు, అంటే ఆ జీవి శరీరం లోపలికి. ఆ టైంలో రెండు దావులుంటే మోనా ఒక దావులో, మిగిలిన వాళ్ళందరూ ఒక దావులో వెళ్ళిపోతారు. మోనా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మోయి దగ్గరికి వస్తారు. మోయి తాళ్ళతో కట్టేసింటాడు. మళ్ళీ ఒక తాడు తీసుకొని అతని మంత్రదండాన్ని లాగే కిందికి అది కిందన పడుతుంది. అంతలోకే ఆ మంత్రదండాన్ని చేతిలో పట్టుకునేసి ఒక ఈగ మాత్రం మారిపి ఆ కట్లన్నీ విడిపించుకునేస్తాడు. ఈ టైంలో మోయిని బంధించిన మంత్రగత్తె మోనా దగ్గరికి పోయేసి మోయి పోవాలనుకునే ద్వారం దగ్గరికి అయితే పిలుచుకొని వెళ్ళిపోతుంది. అదే టైంలో మన మోయి కూడా అక్కడికి వచ్చేస్తాడు. మళ్ళా మోనా ఆ ద్వారాన్ని ఓపెన్ చేస్తుంది. ఆ తర్వాత ఆ మంత్రగత్తె వాళ్ళకు ఒక పడవ ఇచ్చేసి వాళ్ళనైతే ఆ ద్వారం గుండా మోయిని, మోనాన్ని, వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ పంపించేస్తుంది. ఆ మంత్రగత్తె అసలు మోయిని ఎందుకు బంధించిందంటే మోయి మోనా రాకుండానే ఆ కొండల దగ్గరికి పోవాలా అని అనుకున్నాడు కాబట్టి మోనా వస్తేనే ఆ కొండలు బయటకు రాగలవు అని చెప్పి, ఇద్దరు కలిసి ఉంటేనే ఆ కొండల్ని బయటకు తేగలరు, ఒకరే పోతే తేలేరు అని చెప్పి మోనా వచ్చేంత వరకు మోయిని అక్కడ బంధించి పెట్టింది. మళ్ళా మోయి, మోనా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పడవలో పోతా ఉన్నప్పుడు రాత్రి అయిపోతుంది. అంతలోకి ఆడికి ఒక వెలుగు వస్తూ ఉంటుంది. మోనా వాళ్ళ పూర్వీకులు చేపల మాతో వస్తున్నారు అనుకుంటుంది. కాకపోతే ఆడొచ్చేది వాళ్ళ పూర్వీకులు కాదు, వేరే ఒక భయంకరమైన చేపలు. ఆ చేపలన్నీ మోనా మీద వాళ్ళ ఫ్రెండ్స్ మీద అందరి మీద దాడి చేస్తాయి. మళ్ళా మన మోయి ఒక షార్క్ మాత్రం మారిపోయి వాళ్ళందరినీ కొట్టేస్తాడు. కానీ కొన్ని చేపలు మాత్రం తప్పించుకొని మళ్ళా మోనా వాళ్ళ మీదకి వస్తూ ఉంటాయి.
అప్పటికే ఆడ తెల్లారైపోయే కిందకి వెలుగు చూస్తే ఆ లైటు మలిగే చేపలకి చాలా భయం. అందుకని చెప్పి నీళ్ళ లోపలికి వెళ్ళిపోతాయి. ఇక వీళ్ళందరూ అక్కడుండే ఒక దీవి మాత్రం ఉంటే దాని దగ్గరికి వస్తారు. ఆ తర్వాత మోనా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ భయపడిపోతూ ఉంటారు. అలాగే బాధపడుతూ కూడా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి పోవాలో దావ చూపించే వాళ్ళు ఎవరూ లేదు. అలాగే ఆ చేపలను చూసి ఫుల్గా భయపడిపోయి ఉంటారు. ఇంకా అది గమనించిందే మన మోయ్ ఒక సగం మనిషి సగం షార్క్ మాత్రం మారిపోయి వాళ్ళందరినీ బాగా నవ్విచ్చేసి ఆ తర్వాత వాళ్ళకి ధైర్యం చెప్పి మనం ఎలాగైనా ఆ కొండల్ని బయటికి తీసుకొని రావాలని చెప్పి ముందర దూరంగా కనపడుస్తా ఉండే ఆ తుఫాన్ దగ్గరికి అయితే వీళ్ళు పడవలో వెళ్ళిపోతారు. ఇంకా పెద్ద తుఫాన్లో చుట్టుకారం అంతా సుడిగుండాలన్నీ ఉంటాయి. దాంట్లో కరెంట్ పాస్ అయినట్టు మెరుపులు కూడా పడుతూ ఉంటాయి. మన మోయి ఒక గద్దమాత్రం మారిపి ఆ తర్వాత అతని మంత్రదండాన్ని ఉపయోగించేసి ఆ మెరుపులన్నింటినీ కట్ చేసి ఆ సునామీ తిరుక్కున్న ఆపుతా ఉంటాడు. అలా కొన్ని ఆపిన తర్వాత మళ్ళా అవి కొత్తగా మళ్ళీ పుట్టుకొస్తూ ఉంటాయి ఆకాశంలో నుంచి. ఇక వీటిని ఎలా ఎదుర్కోవాలని బాధపడుతూ ఉన్నప్పుడు మోనాకి ఒక ఐడియా వస్తుంది. అవి మనల్ని పోనీ కన్నా ఆపుతున్నాయి కాబట్టి మేము ఆ సునామీని దారి మళ్లిస్తాము, ఆ తర్వాత నువ్వు పోయి ఆ కొండల్ని బయటికి తెచ్చేయి అని చెప్పి మోనా మోయికి చెప్తుంది. మోయ్ అదంతా వినిన తర్వాత దానికి ఒప్పుకొని అక్కడి నుంచి ఆ కొండలు లాగేదానికి వెళ్ళిపోతాడు. మన మోయ్ చెప్పిన విధంగానే ఆ సునామీని దారి మళ్లిస్తూ ఉంటుంది. మన మోయ్ తన మంత్రదండానికి ఓ దారం కట్టేసి ఆ కొండలకి వేసి పైకి లాగుతూ ఉంటాడు. ఆ కొండలు చాలా బరువుగా ఉంటాయి కాబట్టి వాటిని కష్టం మీద లాగుతూ ఉంటాడు. ఇదంతా గమనిస్తా ఉండే ఆ తుఫాను మోయ్ మీద కొన్ని మెరుపులు పడేట్టుగా చేస్తుంది. అప్పుడు మోయ్ శరీరం మీద ఉండే టాటూలన్నీ ఎరేజ్ అయిపోతా ఉంటాయి. అయినా కూడా మోయ్ పట్టు వదలకన్నా దాన్ని లాగుతానే ఉంటాడు. ఆ తుఫాను ఇంకొంచెం శక్తిని ప్రయోగించే కిందకి మోయ్ స్పృహ కోల్పోయి అక్కడి నుంచి నీళ్ళలోకి పడిపోతాడు. అవంతా చూస్తా ఉండే మోనాకి వాళ్ళ పూర్వీకులు చెప్పిండే మాట గుర్తొస్తుంది. అదేంటంటే ఆ కొండకి ఫస్ట్ స్పర్శ తగలాలి అని చెప్పి. ఇక అందుకని మోనా సముద్రంలోకి దూకేస్తుంది. ఇక అలాగే ఈదుకుంటూ పోతున్నప్పుడు ఆ తుఫాను దానిని గమనించేసి మోనా మీదకి ఒక మెరుపును వదులుతుంది. మోనా అది గమనించకుండా సముద్రంలోకి అలాగే ఈదుకుంటా పోయి ఆ కొండ మీద చేయి పెట్టే కిందికి ఆ కొండకి స్పర్శ తగులుతుంది. అంతలోకే ఆ తుఫాను వదిలిండే మెరుపు కూడా మోనా మీద పడి ఆ తర్వాత ఆ తుఫాను అంతమైపోతుంది. ఎందుకంటే మోనా స్పర్శ ఆ కొండను తాకతానిట్టే ఆ దుష్టశక్తి తుఫాను అక్కడ లేకన్నా మాయమైపోతుంది. కాకపోతే అది వదిలిండే మెరుపు మాత్రం అప్పటికి మోనాకు తగిలింటుంది. అందువల్ల మన మోనా నీళ్ళలోనే స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. ఇక నీళ్ళపైన పడవలో ఉండే మోనా వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ పడిపోయిన మోయిని చూసి మోయిని ఆ పడవ మీదకి తెచ్చిన తర్వాత మోయికి మెలకు వచ్చి మోనా కనపడకన్నా ఉంటే మళ్ళా ఆ నీళ్ళల్లోకి దూకి మోనా దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక అదే టైంలో మోనా వాళ్ళ ఫ్రెండ్ సముద్రం వచ్చేసి మోనాకి గాలి ఆడేట్టుగా చేస్తుంది. ఇంకా అదే టైంలో మోనా వాళ్ళ పూర్వీకులు కూడా వచ్చేసి మోనాకి ప్రాణం పోస్తారు. మోనా వాళ్ళ సముద్రం ఫ్రెండ్ ముందెందుకు రాలేదంటే ఆ ప్లేస్ మొత్తం ఒక దుష్ట తుఫాను చేతుల్లో ఉన్నింది కాబట్టి ఆటికి రాలేదు. ఇప్పుడు ఆ తుఫాను అంతమైపోయింది కాబట్టి అక్కడికి వచ్చింటుంది. ఇక ఆ తర్వాత మోనా చేయి మీద ఒక విచిత్రమైన టాటూ వస్తుంది ఆ కొండని కాపాడినందుకు. అలాగే మోనాకి పడవ నడిపే తెడ్డు ఆయుధంగా దొరుకుతుంది. ఆ తర్వాత మన మోయికి కూడా తన మంత్రదండం దొరికే కిందికి మళ్ళా అతని ఒంటి మీదకి ఆ టాటూలన్నీ వచ్చేస్తాయి. దాని ప్రకారం మన మోయి ఒంటి మీద ఉండే టాటూలన్నీ ఎన్నో సాహసాలు అద్భుతాలు చేసి వాటిలో విజయం సాధించిన తర్వాత వచ్చినవి అని మనకు అర్థమవుతుంది. ఇక దాని తర్వాత మన మోయ్ మళ్ళా ఆకాశంలోకి వెళ్ళి తన మంత్రదండాన్ని ఉపయోగించి ఆ కొండని పైకి లాగుతూ ఉంటాడు. ఇక అదే టైంలో మన మోనా కూడా తన దగ్గరుండే తెడ్డు మంత్రదండంతో అలా నీళ్ళను కదిలిచ్చే కిందికి మోయ్ మోనా ఇద్దరి శక్తితో ఆ కొండ అయితే పైకి వస్తుంది. ఇంకా ఆ కొండ అలాగే ఉంటే మళ్ళీ నీళ్ళలోకి మునిగిపోతుంది కాబట్టి మన మోయ్ తన దగ్గర ఉండే వాళ్ళ పూర్వీకుల శంఖాన్ని ఊదే కిందికి మళ్ళా ఆ కొండ కిందికి మట్టి రాళ్ళు అన్నీ వచ్చేసి ఆ కొండ నీళ్ళపైనే ఉండిపోతుంది. ఇక వీళ్ళందరూ కొండ దిగేసి అక్కడ కొండ మీద వేసిందే వాళ్ళ చుట్టుపక్కల గ్రామాల బొమ్మలన్నీ చూస్తా ఉన్నప్పుడు ఒక శంఖం ఊదిందే సౌండ్ వినపడుస్తుంది. ఎవరబ్బా అని వెనక్కి తిరిగి చూస్తే ఆ మతిలేని కోడే మళ్ళా శంఖాన్ని మింగేసి అరుస్తూ ఉంటుంది. మళ్ళా దాని నోట్లో నుంచి శంఖాన్ని కక్కించిన తర్వాత మళ్ళా శంఖం శబ్దం వినపడుస్తూ ఉంటుంది. ఈసారి వచ్చింది వాళ్ళ చుట్టుపక్కల ఉండే వేరే వేరే తెగ వాళ్ళు. ఇక అదే టైంలో ఆ టెంకాయ మాతో ఉండే జీవులు కూడా ఆడికొచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళ కొండ మళ్ళా బయటకు వచ్చేసింది కాబట్టి ఆ కొండలో బతకదామని చెప్పేసి. అలాగే మన మోన చిన్నప్పటి నుంచి కలగంటా ఉండింది వాళ్ళ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ వచ్చేసి పండగలు చేసుకుందాము అని చెప్పి. ఇక ఫైనల్ గా ఆ కల అయితే నెరవేరిపోయింది. సో ఇంతే ఫ్రెండ్స్ Moana 2 మూవీ స్టోరీ. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.